మధ్య తరగతోళ్ళు డెబ్బై ఎనభై లక్షలకు కొనే చోట వీళ్ళకి ఫ్రీగా వచ్చినాయి ఇల్లు.
హ్మ్. హ్మ్.
అది కనీసం విడిగా చూసినా యాభై అరవై లక్షల వాల్యూ అనమాట. అంటే అది అమ్ముకున్న ఆ స్థాయిది.
అవును. హ్మ్.
అంటే ప్రభుత్వం ఖర్చు పెట్టింది ఒక్కొక్క ఇంటికి పది లక్షల రూపాయలు.
హ్మ్.
పది లక్షల రూపాయలతో అరవై లక్షల ఇల్లు ఇచ్చారు అన్నటువంటి తృప్తి చూపించి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఇల్లు ఇస్తాము, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, వాళ్ళకి మళ్ళీ సింగిల్ బెడ్రూమ్ ఇల్లు, వాంబే కాలనీలు ఇల్లు, రాజీవ్ గృహకల్ప ఇల్లు అని చెప్పి పడుకోవడానికి కాళ్ళు జాపితే కూడా అందనటువంటిది కాదు అంటూ చాలా గట్టి ఉపన్యాసం ఇచ్చాడు కేసీఆర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బాగా జనంలోకి వెళ్ళింది.
హ్మ్.
ఈ రెండు కూడా బాగా వెళ్ళింది. వెళ్ళిన తర్వాత తను అధికారంలోకి వచ్చాక చేసినటువంటి పని ఏంటంటే, అదే కాకుండా రైతు రుణమాఫీ వెంటనే చేస్తానంటాం కానీ, పెన్షన్లు వెంటనే పెంచుతామని కానీ, నిరుద్యోగ భృతి ఇవన్నీ చెప్పారు. చెప్పినటువంటి మనిషి తను అధికారంలోకి వచ్చి ఒక్కొక్క ఏడాదిలోపు చేసినా సక్సెస్గా ఉండేది. కానీ అసలు నాలుగున్నరేళ్లలో కూడా కౌలు రైతులకి ఏమి ఇవ్వాల, పైగా కౌలు రైతులకి ఎట్టా కుదురుతుంది మీరు చెప్పండి అని అసెంబ్లీలో నిలదీశాడు, ప్రతిపక్షాన్ని తిట్టిపోశాడు. అప్పటి నుండినే ప్రభుత్వ వ్యతిరేకత ప్రారంభమైంది. దుబ్బాకలు, హుజూరాబాదులు, హైదరాబాదులు ఇవన్నీ కారణం అదే.
హ్మ్. హ్మ్.
అది గమనించడం మానేసి నాయకుల చేతకానితనము లేకపోతే అవతలోళ్ల మోడీ గొప్పతనం అనే లెక్కనున్నాడు కానీ లోపాన్ని గ్రహించల. రైతు బంధుది మొదట ప్రయోజనమైంది. తర్వాత అది పోను పోను వచ్చేటప్పటికి ఏమైందంటే ఈ భూ యజమానులు ఇరవై ముప్పై శాతం మందే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ భూముల మీద పనిచేసే కూలీలు ఓ ముప్పై నలభై శాతం ఉంటారు.
హ్మ్.
దాంతోపాటు కౌలు రైతులు మిగతా ముప్పై నలభై శాతం ఉంటారు.
హ్మ్.
అంటే ముప్పై శాతం మందికి లబ్ధి చేకూరుతోంది, డెబ్బై శాతం మందికి కడుపు మాడుతోంది.
అవును.
ఇక్కడ వీళ్ళేమో కౌలు ఇస్తున్నారు, ప్లస్ ప్రభుత్వం వాడికే డబ్బు ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
వాడు వ్యవసాయం చేయకుండా వాడి పొలం మీద డబ్బులు సంపాదించేసుకుంటున్నాడు.
అవును.
ఈ పరిణామం కౌలు రైతుల్లో కోపం తెప్పించింది. కష్టం మాది ఫలితం వాడిదే అన్నటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉండటం దెబ్బతీసింది.
హ్మ్.
రెండవది రైతు కూలి, మాకు పది పైసలు దిక్కేంలే, నా భూమి యజమాని బాగానే సంపాదించుకుంటున్నాడు, ఇక్కడ వీళ్ళ కూలి ఏం పెంచలా, ఆంధ్రాలో కూలీ డబ్బులు పెరిగినాయి, అక్కడ కూలీ ఏం పెంచలా, కాబట్టి ఇది ఎక్కడ ధోరణి అన్నటువంటి ఫీలింగ్ వెళ్ళింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మా